Hi friends, welcome to my channel. Saturday అయితే మేము షాపింగ్కి అయితే వెళ్ళామండి. మా వదిన వాళ్ళు కూడా వచ్చారు, అందుకని షాపింగ్ చేద్దాము అనేసి వెళ్ళాము. ఇదైతే నెల్లూరులోని జేసీ మాల్. జేసీ మాల్ కాడ ఆఫర్లు ఏమో ఉన్నాయని చూద్దామని వెళ్ళాము. అదే షాపింగ్ చేద్దామని పోతే అక్కడ ఆఫర్లు అయితే బాగున్నాయండి. ఇక్కడ ఎంట్రన్స్లో అయితే వినాయకుడిని పెట్టారు. డెకరేషన్ అయితే భలే ఉంది. ఇంకా షాపింగ్ అయితే చేస్తా ఉన్నాము. ఇక్కడ నేనైతే ఒక డ్రెస్ తీసుకున్నాను. ఫిట్టింగ్ కూడా ఫ్రీ కింద చేస్తారంట, ఫ్రీగా, ఏ డ్రెస్ ఏదైనా సరే. అందుకనేసి ఫిట్టింగ్ కూడా చేయించుకున్నాము. కొంచెం లేట్ అవుతుంది, 1 అవర్ తర్వాత రండి అన్నారు. సరేలే అని పక్కన ఇంకో మాల్ ఉంది, శుభమస్తు మాల్, ఇదేనండి. ఆ షాపింగ్ మాల్కి వెళ్ళాము. ఇక్కడైతే శారీస్ తీసుకున్నాము. ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంది కింద, శారీస్ సెక్షన్ కింద. పైన కూడా శారీసే అండి, పెళ్ళివి అది పట్టు చీరలు అన్నీ ఉంటాయి కదా, అక్కడైతే అమ్మవారిని పెట్టున్నారు. ఇంకా పిల్లలకి బట్టలు ఏమైనా ఉంటే ఆఫర్లో తీసుకుందామని వచ్చాము. పిల్లల డ్రెస్సులు కూడా భలే ఉన్నాయండి. బర్త్డేస్కి అయితే సూపర్గా ఉన్నాయి అయితే డ్రెస్సులు. ఇంకా ఇప్పుడల్లా కాదు కదా పిల్లల బర్త్డేలు అనేసి మేము ఇప్పుడు తీసుకోలేదు పిల్లలకైతే. ఇంకా అక్కడి నుంచి అటే షాపింగ్ పూర్తి చేసి ఇంటికి వచ్చేసాము. ఇదైతే సండే వ్లాగు. ఇంకా మా పాప కోసమని మా ఆయన గారకాలు తెచ్చారు. పొయ్యి మీద వేసాను. పక్కన వచ్చి అన్నం పెట్టాను, రసానికి కూడా పెట్టేస్తున్నాను. మా వారు ఏమేమి తెచ్చారో చూపిస్తున్నాను. కందనకాయలు, చికెను, ఇంకా చికెన్ లెగ్ పీస్ అయితే తెచ్చారు. చాకుతో కోద్దామంటే అది అసలు తెగడం లేదు. ఇంకా సరే అని కత్తిపీటతో అయితే తరిగాను నేను. ఇంకా అన్నీ చూపిస్తా ఉన్నాను ఏమేమి తెచ్చారు అనేసి. ముందైతే కందనకాయలు అయితే తరుగుతూ ఉన్నాను. ఇవి తరుగుతూ ఉంటే మా బాబు వచ్చాడు. వచ్చి ఏం చేస్తున్నావు మమ్మీ అని అడిగాడు. ఏం లేదు నాన్న, చికెన్ కట్ చేస్తున్నానంటే ఏమి ఇష్టం అంటే తను చెప్తా ఉన్నాడు ఏమేమి అనేసి.
లోపల పెట్టుకో, దీంట్లో పడుతుంది నాన్న. నీకు ఏ బాబు ఇష్టం? లెగ్ పీసా? ఇంకా?
అదే చికెన్ తరుగుతా అంటే మా బాబు వచ్చారు. కొంచెంసేపు మాట్లాడేసి ఇసుక అంతా తెచ్చిపెట్టున్నాడు. అవన్నీ చికెన్లో ఇట్లా పడుతుంది నాన్న, నువ్వు పక్కన వెళ్ళి ఆడుకో అంటే సరే అని వెళ్ళిపోయాడు. ఈ లోపల అయితే మొత్తం చికెను, కందనకాయలు అన్నీ అయితే తరిగి పెట్టుకున్నాను. ఇంకా వాష్ చేసుకోవడానికి దాంట్లో కొంచెం పసుపు, మేము సాల్టు, నిమ్మరసం అయితే వేసాను. వేసి బాగా కలిపి 3-4 సార్లు అయితే వాష్ చేస్తాను చికెన్ని. అప్పుడైతే ఇలా వాష్ చేయడం వల్ల ఏంటంటే మనకి చికెన్లో నీసు వాసన అంతా పోతుంది. అప్పుడు స్మెల్ ఏం రాదు చికెన్ చేసినా కానీ. అందుకనేసి అలా చేసుకుంటాను. ఇంకా సరేలే, ఇంకా చికెన్ పకోడీ టైప్ చేయమన్నారు కదా లెగ్ పీస్లు, అందుకనేసి వాటి కోసం మ్యారినేషన్ చేసి పెట్టుకుందాము. ఇంకా వంట అంతా పూర్తయ్యే లోపలికి అది ముక్కలకి బాగా మ్యారినేషన్ పట్టి చికెన్ టేస్ట్గా ఉంటుంది అనేసి దానికోసం అయితే మ్యారినేషన్ ప్రిపేర్ చేసుకుంటా ఉన్నాను. చికెన్ వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఒక గిన్నెలో అయితే అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కార్న్ఫ్లవరు, కొంచెం ధనియాల పొడి, కొంచెం మిరప్పొడి, కొంచెం సాల్టు, ఇంకా పసుపు పొడి, ఇంకా నిమ్మరసం, కొంచెం ఆయిల్ వేసి బాగా మిక్స్ చేసుకున్నాను. ఈ మిశ్రమాన్ని అంతా మిక్స్ చేసుకొని చికెన్ ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ ముక్కలు అయితే దాంట్లో వేసి ఆ మిశ్రమాన్ని బాగా చికెన్ ముక్కలకైతే పట్టించాను. ఇలా చేయడం వల్ల అయితే చికెన్ ముక్కలు బాగా పడుతుంది. ఇంకా పట్టేసి ఇంకా ఫ్రిడ్జ్లో కూడా పెట్టేశాను. ఈ లోపల అయితే బాగా మ్యారినేషన్ అయిపోతుంది. సరే అనేసి ఇంకా మ్యారినేషన్ చేసి పెట్టేసిన తర్వాత కూరకు కావాల్సిన ఆనియన్స్, టమోటాలు, పచ్చిమిర్చి అన్నీ అయితే తరిగి పెట్టుకుంటున్నాను. ఇంకా 3 రకాలు చేయాలి కదా, గారకాయలు కర్రీ, చికెన్ కర్రీ, కందనకాయ ఫ్రై చేయాలి కదా. అందుకనేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తరుక్కున్నాను. ఇంకా లేట్ అయిపోయిందంటే పిల్లలు మళ్ళీ ఆకలి ఆకలి అంటారనేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా చేసేసి అన్నీ అయితే కట్ చేసుకున్నాను. ఈ లోపల ఒక దాని మీద అయితే చికెన్ కర్రీ, ఒక దాని మీద అయితే గారకాయలకైతే రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ లోపల అయితే మా వారు కూడా టిఫిన్కి వచ్చారు. అందరం ఉదయాన్నే తినేసామండి. ఇప్పుడు వచ్చారు మా వారు. సరే అని ఒకటి దించేసి ఇంకా దోశ అయితే పోసిచ్చాను తనకి. తినేసి వెళ్ళారు. చికెన్ అయితే మామూలు రెసిపీ అందరికీ తెలిసిందే. కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో ఆనియన్స్, ఒక పచ్చిమిర్చి అయితే యాడ్ చేశాను. కరివేపాకు, కొత్తిమీర కూడా వేసాను. బాగా వాడ్చుకున్న తర్వాత నూనెలో టమోటాలు కూడా యాడ్ చేయాలి. యాడ్ చేసుకొని బాగా వాడిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చివాసన అంతా పోవాలి. పోయిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ కూడా వేసేసుకొని ఉప్పు, కారం, పసుపు పొడి, ధనియాల పొడి అన్నీ యాడ్ చేసుకొని కలిపేసుకొని వాటర్ పోసుకోవడమే. ఇంకా మాకు చికెన్లోకి అయితే మేము బయట అయితే ఏ మసాలు కొని వేయమండి, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాము. మాకు అలవాటు ఇది. బయట చికెన్ మసాలా అవన్నీ అయితే వేయము.
దానికి ఏమేమి తీసుకున్నామంటే ధనియాలు, కొన్ని మిరియాలు, కొంచెం సోపు, పట్ట, లవంగాలు, ఇంకా బ్లాక్ చిన్నమన్ అంటారు అది, ఇంకా వెల్లుల్లి అయితే యాడ్ చేసుకున్నాను. బాగా దోరగా వేగించుకొని ఇదైతే పొడి చేసుకొని లాస్ట్లో చికెన్ అంతా అయిపోయి ఇంకా దించేస్తాం అన్నప్పుడు 10 నిమిషాల ముందు అయితే ఈ ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ పొడిని అయితే చల్లేసి కొంచెం దగ్గరగా రానిచ్చి దించేయడమే. మాకు వాళ్ళకైతే నీళ్ళు నీళ్ళుగా ఉంటే తినరండి, కొంచెం చిక్కగానే ఉండాలి వాళ్ళకి. మా వారైతే అసలు తినరు, అందుకనేసి చిక్కగా చేసుకుంటాం మేము. ఇంకా చికెన్ కర్రీ గారకాలు కూడా అయిపోయాయి. చికెన్ ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, అది 10 మినిట్స్ ముందు ఫ్రై చేసుకున్నాను. 10 మినిట్స్ ముందు అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. ఈ లోపల అయితే నూనె కాగుతూ ఉంది చికెన్ ఫ్రై కోసము. సరే అని బాగా కొంచెం తీసి ఇంకా ఫ్రై చేసుకుంటా ఉన్నాను. ఒక పక్క అయితే కందనకాయ ఫ్రైకి అయితే ఆనియన్స్, టమాటా కొంచెము, ఇంకా పచ్చిమిర్చి అయితే వాడుతూ ఉన్నాయి ఒక పక్క. ఒక పక్క అయితే చికెన్ ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను. ఈ లోపల అయితే చికెన్ ఫ్రై రెండు అయితే వేయించి పక్కన పెట్టాను. మా బాబు అయితే చికెన్ ఫ్రై అయిపోయిందా అనేసి వచ్చి ఇంకా వాడికి అయితే పెట్టించాను, తింటా ఉన్నారు. కందంగా ఫ్రై కూడా అయిపోవచ్చింది. ఈరోజు వంటలు అయితే ఇవే అండి. ఇవి వ్లాగ్గా నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతే అండి, బాయ్ ఫ్రెండ్స్.